సార్, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. అసలే పరువు గల ఆడదాన్ని.
నేను వస్తాను.
ఆగండి, ఆగండి.
సార్, అమ్మాయి ఈ ఫీల్డ్ కొత్త, జాగ్రత్తగా చూసుకోండి. అవన్నీ నేను చూసుకుంటాలే, నాకు తెలుసులే. నువ్వు కూర్చోమ్మా. లైట్ ఇష్టమా, చీకటి ఇష్టమా?
మీ ఇష్టం సార్.
నాకు లైటే ఇష్టము.
హలో,
ఏమ్మా జయప్రద, నేను ఇంటి ఓనర్ని మాట్లాడుతున్నాను.
ఆ చెప్పండి.
ఏంటమ్మా, నెలైందిగా, రెంట్ కట్టాలిగా.
అవునండి,
ఇంకెంతకాలం ఆపుతావు? నేను ఇంకెంతకాలం ఆగాలి? కడుతున్నావా లేదా?
కడతానండి.
ఇంకెప్పుడు కడతావమ్మా? అడిగినప్పుడల్లా అదిగో ఇదిగో అంటావు.
ఒక రెండు రోజులు ఆగండి.
సరే, నీ మాట మీద రెండే రోజులు ఆగుతాను. ఆ రెండు రోజులు దాటిందా నేను అస్సలు ఊరుకోను. అర్థమైందా? పెట్టేయి ఫోను.
బా, డబ్బులతో పెద్ద సమస్య అయిపోయింది. వచ్చిన డబ్బులేమో అవసరానికి సరిపోవట్లేదు. అనవసరంగా నేనే ఉన్న జాబ్ను వదిలేసుకున్నాను. ఆ ఓనర్ అసలే మంచోడు కాదు. రెండు రోజులు దాటితే నా పరిస్థితి ఏంటి? Work from home, salary fifty K to one lakh, looking good females, contact number. <laughs> నేను బాగుంటాను కదా, ఈ జాబ్కి నేను ట్రై చేయొచ్చు. ఓసారి అడిగి చూద్దాం. హలో,
అవునండి, చెప్పండి.
మీరు మెసేజ్ పంపారు కదండి,
అవునండి, అందమైన అమ్మాయిలకు జాబ్ కోసం మెసేజ్ పంపాము.
నేను పనికొస్తానండి.
సరేనండి, మీ ఫొటోస్ పంపుతారా ఇప్పుడు? మీరు వెంటనే పంపిస్తే మేము వెంటనే రిప్లై ఇస్తాము.
పంపిస్తానండి ఇప్పుడే.
ఇప్పుడు పంపండి ఫొటోస్.
సరే పంపిస్తాను. పంపించాను చూడండి.
చూశానండి, వెరీ గుడ్, గుడ్ లుకింగ్. మా ఏజెంట్ మీ దగ్గరకు వస్తాడు, అన్ని విషయాలు క్లియర్గా చెప్తాడు. సరేనా? మీరు రెడీగా ఉండండి, ఇప్పుడే పదిహేను నిమిషాల్లో మీ దగ్గరకు వస్తాడు.
సరే అండి, ఓకే అండి.
హమ్మయ్యా! యాభై వేల నుంచి లక్ష రూపాయల జీతం. ఒకవేళ నాకు ఈ జాబ్ వస్తే ఈ కష్టాల్లోంచి బయటపడొచ్చు. ముందు రెంట్ కట్టేయాలి. హ? మీరు?
నా పేరు కామరాజ్ అండి. మీరు ఇందాక కాల్ చేశారు కదా, ఆ కామరాజు నేనే.
మ్, ఓ మీరేనా? రండి కూర్చోండి. ఏంటండి అలా చూస్తున్నారు?
Oh, you are looking so beautiful. నీలాంటి అమ్మాయిలే ఈ జాబ్స్ కావాలి. ఆ ఉద్యోగం మీరు గనక చేస్తే మీకు డబ్బులే డబ్బులు.
సరే, ఉద్యోగం ఏంటో చెప్పండి.
మాది డింగ్ డాంగ్ కంపెనీ. మా కంపెనీకి పెద్ద పెద్ద క్లయింట్స్ వస్తూ ఉంటారు. అట్లాగే మాకు కొంతమంది క్లయింట్స్ టచ్లో ఉంటారు.
సరే, నేనేం చేయాలి?
అదే చెప్తున్నాను, ఆ వచ్చిన క్లయింట్స్కి మీలాంటి క్లయింట్స్ వాళ్ళని సాటిస్ఫై చేయాలి.
సాటిస్ఫై అంటే?
అదే వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేయాలి.
అంటే టైం అంటే ఎలా స్పెండ్ చేయాలి? గడపడం అంటే?
అదేనండి, మా దగ్గరికి మూడు రకాల క్లయింట్స్ వస్తుంటారు. భార్యకు దూరంగా ఉండేవాళ్ళు, భార్యకి విడాకులు ఇచ్చిన వాళ్ళు, కాస్త బలిసిన వాళ్ళు. అదేనండి డబ్బులు ఎక్కువ ఉన్నవాళ్ళు.
ఓ, అయితే వాళ్ళకి నేనేం చేయాలండి?
ఇప్పుడు పాయింట్కి వచ్చావు, నేను కూడా ఓపెన్ అయిపోతున్నా. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సరిగా విను, వాళ్ళతో పడక సుఖం పంచుకోవాలి.
వాట్? ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కంగారు పడకు, కంగారు పడకు, కూల్. ఒక స్త్రీ యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒక్క రోజులో సంపాదిస్తుందంటే మరి ఎలా సంపాదిస్తుంది అనుకుంటున్నావు? ఈ పద్ధతిలోనే
సారీ అండి, నేను వర్కింగ్ ఉమెన్ని. మధ్యతరగతి కుటుంబంలోంచి వచ్చాను. ఇలాంటివన్నీ చేయాలంటే నా మనసొప్పదు.
చేస్తున్నా. చూడమ్మా, నూటికి ఎనభై శాతం అమ్మాయిలు మీలాంటి వర్కింగ్ ఉమెన్సే ఈ జాబ్ చేస్తున్నారు. కాదనుకు, నష్టపోతావు. బాగా ఆలోచించుకో.
అవును కదా! ఇప్పుడు నేను రెంట్ కట్టకపోతే నన్ను ఇంట్లో ఖాళీ చేయమంటారు. అప్పుడు నేను మళ్ళీ వీధిన పడతాను. ఇదేదో మంచి ఆలోచనలాగే ఉంది. కాస్త మనసు కంట్రోల్ చేసుకుంటే ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడొచ్చు.
మేడం, ఏంటి ఆలోచిస్తున్నారు?
అబ్బే! అదేం లేదండి. చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నానంతే.
చేస్తే మీకే లాభం, చేయకపోతే మీకే నష్టం. అదృష్టం ఒకసారే వస్తుంది, ఆలోచించుకోండి. సరే మేడం, ఇంతగా ఆలోచించే వాళ్ళు ఈ జాబ్ చేయలేరు. నేను వస్తాను.
ఆగండి. ఆగండి.
చెప్పండి.
మరి యాభై వేల దగ్గర నుంచి లక్ష రూపాయలు నిజంగా వస్తాయంటారా?
ఎందుకు రావు? నువ్వు ఒకసారి దిగి చూడు. ఎందుకు రావు? వస్తాయి.
సార్, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. అసలే పరువు గల ఆడదాన్ని.
చూడు, ఈ విషయం నీకు నాకు క్లయింట్కి తప్ప మరెవ్వరికి తెలియదు. Don't worry. అంతేకాకుండా మిమ్మల్ని ఒకవేళ క్లయింట్స్ బయట చూసినా అసలు గుర్తుపట్టరు. అంతా సీక్రెట్గా ఉంటుంది. Don't worry.
అలా అయితే ఓకే అండి. సరే, నేనెక్కడికి రావాలి?
నేను లొకేషన్ పంపిస్తాను, అక్కడికి వచ్చేయి.
సరే అండి.
టైం ఉంది. ఏమయ్యా కామేష్, ఇంత లేట్ అయింది? సార్ తీసుకొస్తున్నాను, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సరే సార్. అమ్మాయి ఈ ఫీల్డ్ కొత్త, జాగ్రత్తగా చూసుకోండి. అవన్నీ నేను చూసుకుంటాలే, నాకు తెలుసులే. నువ్వు కూర్చోమ్మా. సార్ ఒక పెగ్గు. ఎలవయ్యా, బయట తాగు, నాకే చాలదు, పైగా అమ్మాయి కూడా ఉంది. Okay, enjoy sir.
పెగ్గేస్తావా?
నాకు అలవాటు లేదండి.
మ్మ్. ఈ ఫీల్డ్కి కొత్తనా నువ్వు?
అవునండి.
మ్మ్. అయితే చిలక కొట్టని జాంపండు అన్నమాట.
సార్, నేను త్వరగా వెళ్ళాలి సార్. లేదా హాస్టల్ క్లోజ్ చేస్తారు.
నో ప్రాబ్లం, నేను తొందరగానే పంపిస్తాను. లైట్ ఇష్టమా, చీకటి ఇష్టమా?
మీ ఇష్టం సార్.
నాకు లైటే ఇష్టము.
హ్మ్. హ్మ్. హలో!
హలో జయప్రద.
ఆ! చెప్పండి.
ఆ, జయప్రద, నేను లోన్ తీసుకొని నీకు డబ్బులు పంపిస్తున్నాను, ఒకసారి అకౌంట్ చెక్ చేసుకో. ఆ, మరో సంగతి, నువ్వు నీకు నచ్చే ఉద్యోగం దొరికే వరకు వెయిట్ చేయి, అంతేగాని తొందరపడి ఏ ఉద్యోగం చేయకు, అర్థమైందా? డబ్బుకి ఎలాంటి ఇబ్బంది పడకు. ఇక నుంచి నేను రెగ్యులర్గా పంపిస్తాను, ఓకేనా?
అలాగేనండి.
ఎంత తప్పు చేశానో. పాడు డబ్బు కోసం బంగారం లాంటి భర్తని మోసం చేశాను. నన్ను నేను మోసం చేసుకున్నాను. ఈ తప్పు నన్ను జీవితాంతం వేధిస్తూనే ఉంటుంది. నేనెంత పవిత్రంగా బతికినా ఆ మచ్చ నాకు మచ్చలాగే మిగిలిపోతుంది. ఒక్క పూట ఆగి ఉంటే నాకు ఈ గండం తప్పేది. చేసిన తప్పుకి జీవితాంతం కుమిలిపోవాలి.